Welcome to AchAryA YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనం ఈ వీడియోలో జా ఒత్తు ఇజ్జా, ఇజ్జాతో ఉన్నటువంటి పదాలని నేర్చుకుందాం. నాతో పాటు నా వెనక మీరు కూడా చెప్పాలి మరి, ఓకేనా? లా, జా కింద జా ఒత్తు ఇజ్జా, లజ్జ. బాకు వత్వమిస్తే బో, జా కింద జా ఒత్తు ఇజ్జ, బొజ్జ. సా, జా కింద జా ఒత్తు ఇజ్జ, సజ్జ. గా, జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి, గజ్జి. బాకు కొమ్మిస్తే బు, జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి, బుజ్జి. వు, జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి, ఉజ్జి. గాకు కొమ్మిస్తే గు, జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి కొమ్మిస్తే ఇజ్జు, గుజ్జు. గా, జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి యత్వమిస్తే ఇజ్జే, గజ్జే. వాకు యత్వమిస్తే వే, జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి కొమ్మిస్తే ఇజ్జు, వెజ్జు. బ, జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి గుడి దీర్ఘమిస్తే ఇజ్జీ, బజ్జీ. బాకు కొమ్మిస్తే బు, జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి దీర్ఘమిస్తే ఇజ్జా, బుజ్జా. యాకి గుడి పెడితే ఈ, బుజ్జాయి. గాకు వత్వమిస్తే గో, జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి సున్నా పెడితే ఇజ్జం, గొజ్జం. గాకి గుడి పెడితే గి, గొజ్జంగి. సా కొమ్ము దీర్ఘమిస్తే సూ, దాకి గుడి పెడితే ది, సూది. బాకు యత్వమిస్తే బే, జా కింద జా.
ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి సున్నా పెడితే ఇజ్జం, బెజ్జం, సూది బెజ్జం. గ జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి, గజ్జి. కాకి కొమ్మిస్తే కు, కా కింద కా ఒత్తు ఇక్క, కుక్క, గజ్జి కుక్క. స మ సమ వు జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి, ఉజ్జి, సమ ఉజ్జి. తాకు దీర్ఘమిస్తే తా త తాత. బాకు వత్వమిస్తే బో, జా కింద జా ఒత్తు ఇజ్జ, బొజ్జ, తాత బొజ్జ. బాకు కొమ్మిస్తే బు, జా కింద జా ఒత్తు ఇజ్జ, బుజ్జ. వ మాకు కొమ్మిస్తే ము, బుజ్జవము. బాకు కొమ్మిస్తే బు, జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి, బుజ్జి. మాకు ఏత్వమిస్తే మే క, మేక, బుజ్జి మేక. వు జా కింద జా ఒత్తు ఇజ్జ, ఉజ్జ. యాకి గుడి పెడితే ఈ, నాకి గుడి పెడితే ని, ఉజ్జయిని. కా జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి, కజ్జి. కాకు దీర్ఘమిస్తే కా య, కజ్జికాయ. పా కొమ్ము దీర్ఘమిస్తే పూ ల పూల. స జా కింద జా ఒత్తు ఇజ్జ, సజ్జ, పూల సజ్జ. ఆ ర అర, టాకి గుడి పెడితే టి, అరటి. బ జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి గుడి దీర్ఘమిస్తే ఇజ్జీ, బజ్జీ, అరటి బజ్జీ. స జా కింద జా ఒత్తు ఇజ్జ, సజ్జ. కాకు సున్నా పెడితే కం, కాకి గుడి పెడితే కి, కంకి, సజ్జ కంకి. నాకి గుడి పెడితే ని, మా జా కింద జా ఒత్తు ఇజ్జ. నాకు సున్నా పెడితే నం, నిమజ్జనం.
గా జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకు యత్వమిస్తే ఇజ్జే గజ్జే ల గజ్జెల. మాకు ఓత్వమిస్తే మో త మోత గజ్జెల మోత. మాకు దీర్ఘమిస్తే మా, మాకి గుడి పెడితే మీ మామి, డాకి గుడి పెడితే డి మామిడి. గాకి కొమ్మిస్తే గు, జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి కొమ్మిస్తే ఇజ్జు గుజ్జు మామిడి గుజ్జు. మా జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి మజ్జి గ మజ్జిగ. పాకి కొమ్మిస్తే పు, లాకి కొమ్మిస్తే లు, సాకి కొమ్మిస్తే సు పులుసు మజ్జిగ పులుసు. గ జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి గజ్జి. కాకి కొమ్మిస్తే కు, రాకి కొమ్మిస్తే రు, పాకి కొమ్మిస్తే పు కురుపు గజ్జి కురుపు. చాకి గుడి పెడితే చి, కా కింద కా ఒత్తు ఇక్క చిక్క. నాకి గుడి పెడితే ని చిక్కని. మా జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి మజ్జి గ మజ్జిగ చిక్కని మజ్జిగ. బాకి కొమ్మిస్తే బు, జా కింద జా ఒత్తు ఇజ్జ, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి బుజ్జి. పాకు దీర్ఘమిస్తే పా ప పాప బుజ్జి పాప. ద రా కింద జా ఒత్తు ఇర్జ, ఇర్జాకి గుడి దీర్ఘమిస్తే ఇర్జీ దర్జీ. స బా కింద జా ఒత్తు ఇబ్జ, ఇబ్జాకి దీర్ఘమిస్తే ఇబ్జా సబ్జా. ఆ రా కింద జా ఒత్తు ఇర్జ, ఇర్జాకి గుడి దీర్ఘమిస్తే ఇర్జీ అర్జీ.
త రా కింద జా ఒత్తు ఇర్జ. నా తర్జన. గా రా కింద జా ఒత్తు ఇర్జ. నా గర్జన. భ రా కింద జా ఒత్తు ఇర్జ. నా భర్జన. ధా కొమ్ము దీర్ఘమిస్తే ధూ, రా కింద జా ఒత్తు ఇర్జ. టాకి గుడి పెడితే టి, ధూర్జటి. The రా కింద జా ఒత్తు ఇర్జ. ఇర్జాకి గుడి దీర్ఘమిస్తే ఇర్జీ, దర్జీ. ప నాకి గుడి పెడితే ని, పని, దర్జీ పని. మాకు దీర్ఘమిస్తే మా, రా కింద జా ఒత్తు ఇర్జ. ఇర్జాకి దీర్ఘమిస్తే ఇర్జా, మార్జా. లా మాకు కొమ్మిస్తే ము, మార్జాలము. నా లా కింద జా ఒత్తు ఇల్జ. ఇల్జాకి దీర్ఘమిస్తే ఇల్జా, నల్జా. మాకు కొమ్మిస్తే ము, లాకు కొమ్మిస్తే లు, నల్జాములు. ది గా కింద జా ఒత్తు ఇగ్జ, దిగ్జ. యా మాకు కొమ్మిస్తే ము, దిగ్జయము. వాకు దీర్ఘమిస్తే వా, లా కింద జా ఒత్తు ఇల్జా. ఇల్జాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇల్జూ, వాల్జూ. పాకి కొమ్మిస్తే పు, లాకు కొమ్మిస్తే లు, వాల్జూపులు. స జా కింద జా ఒత్తు ఇజ్జ, సజ్జ. చాకు ఏత్వమిస్తే చే, లాకు ఓత్వమిస్తే లో, సజ్జ చేలో. బాకు కొమ్మిస్తే బు, జా కింద జా ఒత్తు ఇజ్జ. ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి, బుజ్జి. మాకు ఏత్వమిస్తే మే, క, మేక. సజ్జ చేలో బుజ్జి మేక.
ఆ మా కింద మా ఒత్తు ఇమ్మ అమ్మ. చాకు సున్నా పెడితే చం. క చంక నా చంకన అమ్మ చంకన. బాకు కొమ్మిస్తే బు జా కింద జా ఒత్తు ఇజ్జ. ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి బుజ్జి. పాకు దీర్ఘమిస్తే పా ప పాప. అమ్మ చంకన బుజ్జి పాప. ఆ కా కింద కా ఒత్తు ఇక్క అక్క. చాకు ఏత్వమిస్తే చే. తాకి గుడి పెడితే తి. లాకు ఓత్వమిస్తే లో చేతిలో. పా కొమ్ము దీర్ఘమిస్తే పూ ల పూల. స జా కింద జా ఒత్తు ఇజ్జ పూల సజ్జ. అక్క చేతిలో పూల సజ్జ. కాకు దీర్ఘమిస్తే కా. లాకి గుడి పెడితే లి కాలి. గ జా కింద జా ఒత్తు ఇజ్జ. ఇజ్జాకు యత్వమిస్తే ఇజ్జే గజ్జే. లాకు కొమ్మిస్తే లు గజ్జెలు. ఊ డాకి గుడి పెడితే డి ఊడి. పాకు ఓత్వమిస్తే పో. యాకు దీర్ఘమిస్తే యా. యాకి గుడి పెడితే ఈ ఊడిపోయాయి. కాలి గజ్జెలు ఊడిపోయాయి. గ జా కింద జా ఒత్తు గజ్జ. లాకు కొమ్మిస్తే లు గజ్జెలు. గ ల గల గ ల గలగల. లాకు దీర్ఘమిస్తే లా. డాకు దీర్ఘమిస్తే డా. యాకి గుడి పెడితే ఈ గలగలలాడాయి. గజ్జలు గలగలలాడాయి. బాకు కొమ్మిస్తే బు. జా కింద జా ఒత్తు ఇజ్జ. ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి బుజ్జి. పాకు దీర్ఘమిస్తే పా ప పాప బుజ్జి పాప. బాకు వత్వమిస్తే బో. జా కింద జా ఒత్తు ఇజ్జ బొజ్జ. నాకి గుడి పెడితే నీ, నీ పక్కన సున్నా పెడితే నిం. డాకు ఏత్వమిస్తే డే నిండే. బుజ్జి పాప బొజ్జ నిండే. బాకు కొమ్మిస్తే బు, జా కింద జా ఒత్తు ఇజ్జా, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి బుజ్జి. మాకు ఏత్వమిస్తే మే క మేక. కాకు ఓత్వమిస్తే కో, సాకు సున్నా పెడితే సం కోసం. తా రా కింద జా ఒత్తు ఇర్జ తర్జ నా తర్జన. భా రా కింద జా ఒత్తు ఇర్జ నా భర్జన తర్జన భర్జన. జ రాకి గుడి పెడితే రి జరి. గాకి గుడి పెడితే గి, గీ పక్కన సున్నా పెడితే గిం. దాకి గుడి పెడితే ది జరిగింది. బుజ్జి మేక కోసం తర్జన భర్జన జరిగింది. తాకు దీర్ఘమిస్తే తా త తాత. మా జా కింద జా ఒత్తు ఇజ్జా, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి మజ్జి గ మజ్జిగ. తాకు దీర్ఘమిస్తే తా, గాకి గుడి పెడితే గి తాగి. సా జా కింద జా ఒత్తు ఇజ్జ సజ్జ. చాకు ఏత్వమిస్తే చే, నాకి కొమ్మిస్తే ను, కాకు కొమ్మిస్తే కు చేనుకు. పాకు ఓత్వమిస్తే పో, యాకు దీర్ఘమిస్తే యా పోయా. డాకు కొమ్మిస్తే డు పోయాడు. తాత మజ్జిగ తాగి సజ్జ చేనుకు పోయాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.